బాగా చదువుతున్నారా? నమస్తే.
వందేహం మంగళాత్మానం భాస్కరం. సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. రవే సర్వలోకీశాన్నే స్థాక్షరవేతయే సర్వధాతే వాయో భృతస్తవీష్యాః తే స్వదాయः ఫలోధం ఫలో ఫలో క్షతాశి ఆశిష్యానో శోభో న యుద్ధ్వా కనాకనः శోభనశ్చ ఋషిణీనాం సంగ్రంథనో నివిషయేకవీరశ్చ తగుంసేన అజయత్సాకమింద్రः సంగ్రంథనేన నిమిషేణ జుష్ణనా యత్కారేణ దుశ్చవనేన దృష్ణనా తదింద్రేణ చేతాత్సద్ధోయుతో.
చేతులు తీయండి మీరు. Madam, madam.
ఇది ఓపెన్లో ఉండేది, పేషెంట్ బయటకు తీసుకొస్తారు.
వచ్చింది, వచ్చింది.
ఇప్పటికే మల్టీపర్పస్ హాల్ ఓపెనింగ్ చేసి ఉన్నారు.
గ్రామం తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నామండి. అలాగే వారిని డయాస్ మీద ఇప్పుడు ఈ మల్టీపర్పస్ హాల్ కానీ లేకపోతే ఈ సైకిల్ స్టాండ్ కానీ అవి కట్టడానికి
1600 స్క్వేర్ ఫీట్ బిల్డింగ్ కట్టి హాస్పిటల్ అయినా సరే ఇప్పుడు హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు, పేషెంట్ థియేటర్కి వచ్చిన పేషెంట్స్ కానీ వాళ్ళు కానీ వాళ్ళు రోజు పిల్లలు 200 సైకిల్ వేసుకొస్తున్నాం, దూర ప్రాంతాల నుంచి తడిసిపోయి వెళ్ళిపోతున్నాయి అన్నారు. మరి వాళ్ళు అడిగిన తక్షణమే ఈ గ్రౌండ్ అంతా గ్రావెల్తో లెవెల్ చేసి వాళ్ళకి 200 సైకిల్ పెట్టేలాగా మరి 10 లక్షల రూపాయలతో నిర్మించడం జరిగింది. మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా రాంబాబు అలాగే కళ్యాణ మండపంలో ఓపెన్ డైనింగ్ హాల్ కట్టారు. బర్రెల గ్రౌండ్లో 10 లక్షలు పెట్టి 30 లక్షల్లో 10 లక్షలు ఆయనే కట్టడం జరిగింది. మరి అలాగే పోతునూరు, ఏలూరు, మరి తెలంగాణ, మరి మద్రాస్ సీట్లో కూడా చాలా డొనేట్లు చేశారు. మరి మా సిఆర్ఐటి కాలేజీలో చాలా బిల్డింగ్కి మరి డొనేట్ చేశారు, కుటుంబ సభ్యులతో నామకరణం చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఈ విషయాన్ని
ఈ రోజున చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారండి. ఒకటి కాదండి, సుమారుగా ఇప్పటికీ కొమ్మారెడ్డి వారి ట్రస్ట్ తరఫున 10 వరకు చేయడం జరిగిందండి. మా పోతునూరికి కొమ్మారెడ్డి వారు అంటే చాలా వరం లాంటి వాళ్ళండి. చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఇంకా ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. Thank you.
ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని మన ఎమ్మెల్యే ప్రభాకర్ గారి టైంలో ఆయన పర్సూయెన్స్ తోటి జరుగుతాయి, జరిగినాయి, జరుగుతాయి కూడా. With this.
గ్రామంలో అత్యున్నత స్థాయిలో ఉన్నవారు మరి సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి నిర్ణయించుకుంటే గ్రామం ఎంతో అభివృద్ధి చెందుతానికి మరి ఈ పోతునూరు గ్రామం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాండి. మరి ఎంతో పెద్ద మనసుతో రాంబాబు గారు మరి హాస్పిటల్ మల్టీపర్పస్ హాల్ కానివ్వండి, తర్వాత మరి సైకిల్ స్టాండ్ కానివ్వండి నిర్మించడం మరి ఎందరికో ఆదర్శం అని చెప్పి తెలియజేస్తూ మరి
మేమందరం కూడా ఎంతో అభిమానించేటటువంటి నాయకులు దెందులూరు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు చింతమనేని ప్రభాకర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి గ్రామ పెద్దలందరికీ, ఉన్నతాధికారులకి, మా చిన్నాన్న గారు కొమ్మారెడ్డి రాంబాబు గారికి, విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.
ఇప్పుడే పెద్దలు మాట్లాడుతూ చెప్పారు, పోతునూరు గ్రామ అభివృద్ధిలో కొమ్మారెడ్డి కుటుంబం వారి ముద్ర అనేది ఎప్పుడూ కూడా ఉంటుంది. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా మరి కొమ్మారెడ్డి కుటుంబం అన్ని రకాలుగా అండగా నిలబడుతుందని ఆయన ఒక మాట అన్నారు. అది 100కి 100% వాస్తవం. ఇప్పుడే కాదు, భవిష్యత్తులో కూడా ఈ ఊరుకు సంబంధించి ఏ అంశం ఉన్నా కూడా దానికి మా వంతు సహాయంగా ఎప్పటికీ కూడా నిలుస్తాం, మా కుటుంబం మొత్తం కూడా. మరి మా ముత్తాత గారు కొమ్మారెడ్డి రామయ్య చౌదరి గారు, మరి వారి పేరునే మా చిన్నాన్నగారికి పెట్టడం. మా తాతగారులు నలుగురు సోదరులు, ఒక సోదరి కొమ్మారెడ్డి వెంకట పట్టాభిరామయ్య గారు, కొమ్మారెడ్డి వెంకటరత్నం గారు, కొమ్మారెడ్డి వెంకట సదాశివరావు గారు, కొమ్మారెడ్డి వెంకటేశ్వరరావు. కొమ్మారెడ్డి వెంకట పట్టాభిరామయ్య గారు మనవడిగా ఆయన పేరు నాకు పెట్టారు. సదాశివరావు గారు మనవడిగా సిద్ధుకి మా చింతాత గారి పేరు పెట్టారు. అట్లా నలుగురు కూడా ఎంతో ఉన్నత భావజాలం కలిగినటువంటి వ్యక్తులు, సమాజ అభివృద్ధి కోసం ఆలోచించినటువంటి వ్యక్తులు ఆ నలుగురు సోదరులు కూడా. సదాశివరావు గారి గురించి ఎప్పుడు నాన్నగారు కూడా ఎప్పుడు చెప్తుండేవాళ్ళు, మేము బుజ్జేల తాతగారు అంటాం. ఆయన ఇక్కడే కాదు, అటు పెదవేగి దగ్గర అక్కడ తోట అక్కడంతా కూడా అభివృద్ధి చేసుకుని రైతులకి అనేక రకాలుగా సలహా సూచనలు ఇస్తూ 10 మందికి ఎప్పుడు కూడా సహాయపడాలి, మరీ ముఖ్యంగా రైతన్నలకి అండగా నిలబడాలి, ఎంతో క్రియేటివ్గా ఆలోచించేటటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తులు ఈ రోజున మనం చాలా అరుదుగా చూస్తాం. అటువంటి గొప్ప భావజాలం కలిగినటువంటి వ్యక్తులు మా తాతగారులు అని చెప్పుకోవడానికి ఎప్పుడూ కూడా మాకు చాలా గర్వంగా ఉంటుంది. ఎప్పుడు కూడా స్ఫూర్తి పొందుతాం వారిని చూసి. ఆ తర్వాత నాన్నగారు, చిన్నాన్నగారు వీరందరూ కూడా ఆ లెగసీని కంటిన్యూ చేస్తూ సమాజం కోసం, ఊరు అభివృద్ధి కోసం ఎంతో పాటుపడ్డారు. మరి ఈ రోజున ఆసుపత్రి మల్టీపర్పస్ హాల్ నిర్మాణం ఇక్కడ చిన్నాన్నగారు అందించినటువంటి సహాయంతో ఇక్కడ ఏర్పడటం. మరి ఇక్కడ ఇంకొక అంశం కూడా నేను గుర్తు చేసుకోవాలి. మా నాయనమ్మ గారు కొమ్మారెడ్డి అనసూయాదేవి గారు, అందరూ కూడా చిట్టమ్మ గారు అంటారు. ఈ పిహెచ్సి నిర్మాణం వెనుక మా నాయనమ్మ గారి కృషి కూడా చాలా ఉంది. ఆ రోజున ప్రభుత్వ సహకారంతో ఈ పిహెచ్సి ఏర్పడినప్పటికీ ఆవిడ ఆ రోజున ఉత్తరాల ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, ఆ రోజున మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఉత్తరాల ద్వారా అనేక నిధుల్ని గ్రామానికి తీసుకురావటం, ఆవిడ పెద్ద వయసులో కూడా నడిచొచ్చి ఈ హాస్పిటల్ బిల్డింగ్ దగ్గర కూర్చుని ఆవిడ దగ్గరుండి ఈ హాస్పిటల్ నిర్మాణ పనులను పర్యవేక్షించడం. ఆ రోజున మేము అనేవాళ్ళం, అంత దూరం నుంచి నడిచి రావాలా ఇక్కడికి అని చెప్పి. అయినా కూడా వినేవారు కాదు. ఊరికి ఉపయోగపడాలి, ఊరికి అవసరం ఇది పిహెచ్సి ఆరోగ్య కేంద్రం కావాలి, మనం వెళ్ళి అక్కడ కూర్చుంటే పనులు త్వరగా చేస్తారని ఆవిడ పెద్ద వయసులో మా ఇంటి దగ్గర నుంచి నడిచి ఇక్కడికి వచ్చి కూర్చుని ఆ పనులన్నీ కూడా పర్యవేక్షించేవాళ్ళు. అంటే ఆ రకంగా ప్రతినిత్యం మా కుటుంబం మొత్తం కూడా ఈ ఊరు అభివృద్ధి కోసం, ఊరు మంచి కోసం పాటుపడినటువంటి కుటుంబం. మరి నెక్స్ట్ జనరేషన్గా నేను, నా తమ్ముడు సిద్ధు కానీ, మా కజిన్స్ మేమందరం కూడా ఎప్పటికీ కూడా మా వంతు సహాయకారంగా ఏదున్నా కూడా ఆ సహాయాన్ని అందిస్తాం. పోతునూరు గ్రామాన్ని ఎప్పటికీ కూడా మేము మర్చిపోలేము. మా చిన్నతనంలో ప్రతి సంక్రాంతి సెలవులకి మేమందరం కూడా అన్నదమ్ములు అందరం కూడా ఇక్కడే ఉండేవాళ్ళం. ఇప్పటికీ కూడా 100 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి మా ఇల్లు ఇంకా ఇక్కడే ఉంది. 1924లో కట్టినటువంటి ఇల్లు. మా చింతాత్ గారు పండమ్మ ఇక్కడ ఉంటారు. ఆ ఇల్లుని కూడా అదే రకంగా మెయింటైన్ చేస్తాం. మా కుటుంబం మొత్తం ఇక్కడికి వస్తూనే ఉంటాం. పోతునూరు గ్రామంతో మా అనుబంధం అనేది ఎప్పటికీ కూడా తెగిపోదు. ఖచ్చితంగా ఈ గ్రామంతో మాకున్నటువంటి సంబంధాలను అదే రకంగా కొనసాగిస్తాం, అన్ని రకాలుగా గ్రామానికి అండగా నిలబడతామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మరి మా ఎమ్మెల్యే గారు కూడా, నేను ఎప్పుడు ఎవరిని గెలిచినా కూడా బయట నేను ఉండేది విజయవాడలో అయినా మా ఎమ్మెల్యే ఎవరంటే చింతమనేని ప్రభాకర్ గారు అని చెప్తాను. ఎందుకంటే మా స్వగ్రామం పోతునూరు, మా ఎమ్మెల్యే గారు ప్రభాకర్ గారు కాబట్టి ఆయన కూడా మరి అనేక రకాలుగా ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో తోడ్పడుతూ ఎంతో డైనమిక్గా మనం ఆ రోజుల్లో మేమందరం కూడా మా అందరిలో కొంత ఆవేశం ఉంది. ఆవేశం ఉండటానికి కూడా సహేతుకమైనటువంటి కారణాలు కూడా ఉన్నాయి. ఊరికనే అకారణంగా ఆవేశపట్టాలి, అకారణంగా మాట్లాడటం అనేది ఉండదు. ఏదన్నా సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా గట్టిగా నిలదీస్తాం, గట్టిగా బల్లగుద్ది అడుగుతాం, ఒక మంచి కోసం పోరాడతాం. అటువంటి వ్యక్తి మనకి శాసనసభ్యులుగా ఉండటం కూడా మనందరి అదృష్టంగా మనం భావించాలి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఆయన మరింత ఉన్నత పదవులను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మా చిన్నాన్న గారు అన్ని రకాలుగా మా కుటుంబానికి పెద్ద దిక్కుగా నిలబడేటువంటి వ్యక్తి రాంబాబు గారు. మరి వారిని మనస్ఫూర్తిగా మరొకసారి హృదయపూర్వకంగా అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తరఫున ఆ చెరువు శుభ్రపరిచే కార్యక్రమాన్ని నేను అతి త్వరలోనే చేపడతాను.
నాకు కొంత ఆ రకంగా అవకాశం ఉంది కాబట్టి బెస్ట్ టెక్నాలజీ ఇప్పుడు పాండ్ క్లీనింగ్ సంబంధించి మనకు అందుబాటులో ఉంది. వారిని ఇక్కడ తీసుకొచ్చి అదంతా కూడా శుభ్రపరిచి దాన్ని ఒక సుందరమైనటువంటి ప్రదేశంగా తీర్చిదిద్దడానికి నా వంతు సహకారాన్ని అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రాబ్లము దాన్ని టేకప్ చేసినందుకు పోతునూరు గ్రామం తరఫున, నేను ఉండపోయినా పోతునూరు గ్రామం తరఫున కొమ్మారెడ్డి పట్టాభిరామ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సభకు నమస్కారం. నేను అంత ఎక్కువగా స్పీకర్ని కాదు, మంచి స్పీకర్ని కాదు. దాంతోపాటు నాకు జలుబు చేసి కొంచెం వాయిస్ ప్రాబ్లంగా ఉంది. సొంత గ్రామానికి చేసుకోవటం అది పెద్ద గొప్ప విషయం ఏం కాదు. అది ఇవాళ నుంచి మొదలెట్టింది కాదు, ఎప్పటి నుంచో ఊళ్ళో కార్యక్రమాలకి మా ఫ్యామిలీస్ అన్నీ కలిసికట్టుగా నిలబడి అన్ని కార్యక్రమాలు చేసేవారు. ఇందాక పట్టాభిరామ్ గారు చెప్పినట్టుగా మా పెద్దమ్మ ఊరు సెంటర్లో కరెక్ట్గా ఊరికి నడిబొడ్డున పశువుల హాస్పిటల్ ఉండేది కానీ మనుషులకి సరిపడే హాస్పిటల్ ఉండేది కాదు. ఆ రోజుల్లో మా పెద్దమ్మ గారు గవర్నమెంట్కి ఉత్తరాలు రాసి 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 వాళ్ళని ఒప్పించి గవర్నమెంట్ ఫండ్స్తో, ఎంపీ ఫండ్స్తో, ఉపేంద్ర గారి సహకారంతో ఈ హాస్పిటల్ని నిర్మించడం జరిగింది. దానికి కొన్ని ఫెసిలిటీస్ లేవని చెప్పి ఊళ్ళోకి వచ్చినప్పుడు చెప్తే ఇలాంటి హాల్స్ కానీ ఇంకా ఏదైనా ఫెసిలిటీస్ కావాల్సి వస్తే ఏర్పాటు చేద్దామని చెప్పని అన్నాం. దాంతోపాటు ఎడ్యుకేషన్ అనేది, ఎడ్యుకేషన్ అండ్ హెల్త్, ఈ రెండు కనుక మనం చక్కగా చూసుకోగలిగితే మన నెక్స్ట్ జనరేషన్స్ బాగా పెరుగుతారని చెప్పి అనేది మా ఆలోచన. అలాగే ఎడ్యుకేషన్ అంటే మాకు బాగా పర్సనల్గా కూడా మా మనసుకి హత్తుకునేది. సిఆర్ రెడ్డి కాలేజీ చైర్మన్ కింద నేను చాలా సంవత్సరాలు పనిచేయడం జరిగింది. అప్పుడు ఎడ్యుకేషన్ అంటే అప్పటి నుంచి కూడా ఈ స్కూల్కి కానీ ఏదైనా కావాలంటే మేము పర్సనల్గా అటెండ్ అయ్యి ఏం కావాలన్నా చేయడానికి రెడీగా ఉన్నా అని చెప్తాం. ఇప్పుడు హెచ్ఎం గారు వీళ్ళందరూ కూడా ఉన్నారు, పీఈటీ గారు కూడా ఉన్నారు. ఇందాక నన్ను రిప్రజెంట్ చేశారు. ఈ గ్రౌండ్ ఇంత మంచి గ్రౌండ్ ఉంది కదా, ఈ గ్రౌండ్లో కోర్టులు డెవలప్ చేసి మంచి క్రీడాకారులను మనం తయారు చేయాలని చెప్పని వారు ఆశ వ్యక్తం చేశారు. తప్పకుండానండి, మీరు ఏ రకమైన గ్రౌండ్స్ కావాలన్నా మీరు ప్రిపేర్ చేసుకోండి, దానికి నేను తప్పకుండా నా వంతు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ తప్పకుండా ఇస్తానని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇంకా మేము ఈ ఊరు నుంచి బయటికి వెళ్ళిపోయి దగ్గర దగ్గర 50 ఏళ్ళు పైన అయినా సరే ఇది మా ఊరు అని చెప్పని ఎప్పటికీ చెప్పుకుంటాం. ప్రతి దానికి మేము వచ్చి ఇక్కడ నిలబడతామని చెప్పని పట్టాభిరామ్ చెప్పినట్టుగా మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం కోసం అని చెప్పి కొంచెం డిలే అయింది. 10 దసరా అసెంబ్లీ సెక్షన్స్ జరిగినాయి, తర్వాత దసరా హాలిడేస్ వచ్చినాయి. దానికోసం ఈరోజు ఫిక్స్ చేసి వారు వచ్చి వారి చేతులతో ఇనాగ్రేట్ చేసినందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అధ్యక్షత వహించినటువంటి వీరమాచినేని ప్రభాకర్ గారికి, ముఖ్యంగా కొమ్మారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి పెద్దలు రాంబాబు గారికి, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పోరాట యోధులు పట్టాభిరామ్ గారికి, కొమ్మారెడ్డి వెంకటరత్నం గారికి, కాకరాల రాజా గారు పెద్దలు వారికి, మార్కెటింగ్ కమిటీ చైర్మన్ శ్రీమతి రామసీత గారికి, గ్రామ పార్టీ అధ్యక్షులు లక్ష్మణ గారికి, అలాగే రాంబాబు గారు అబ్బాయి పృథ్వీ గారికి, ప్రతాప్ గారికి, సిద్ధు సదాశివరావు తాతగారి పేరు కూర్చున్నాను. మరి రాంబాబు గారికి చేదోడుగా అదోడుగా ఉండేటువంటి అన్ని విషయాల్లో కూడా రాంప్రసాద్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి బ్యాంకు అధ్యక్షులు మోహన్ గారికి, ఇంకా జన సైనికులకు, తహసీల్దార్ గారికి, మరి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈనాడు మరి మన పిహెచ్సి కట్టడం అయితే కట్టారు, కానీ అది ఎంత ఉపయోగకరంగా ఇటు పేషెంట్లకు కానీ అటు డాక్టర్లకు కానీ సిబ్బందికి కానీ ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు రాంబాబు గారు వాళ్ళ ట్రస్ట్ ద్వారా వాళ్ళ నాన్నగారి పేరు మీద కొమ్మారెడ్డి సదాశివరావు గారు కీర్తిశేషులు ఆయన జ్ఞాపకార్థం నిర్మాణం చేసినటువంటి భవనం వల్ల మనకి కొన్ని బెడ్స్ వచ్చేటువంటి అవకాశం, ఒక ఆపరేషన్ థియేటరు, పోస్ట్ ఆపరేషన్ థియేటరుకి అటాచ్ చేయటం, దాని నుండి మళ్ళా మన ఓల్డ్ బిల్డింగ్ ఏదైతే ఉందో దానికి అనుసంధానం చేయడం జరిగింది. ఇది మన గ్రామానికి చాలా ఉపయోగపడేటువంటి విషయం. రాంబాబు గారు ఇదే కాదు, ఏ విషయంలో అయినా ఒక పోతునువే కాదు, ఎవరేదైనా అడిగినా ఆయన తోచిన సాయం అన్ని గ్రామాల్లోనూ పెద్దలకు కానీ మంచికి కానీ అందుబాటులో మరి ఉంటూ సర్వీస్ చేస్తాడు. ఆయన వద్దనుకుంటే మొన్న ఎంపీ పోయింది తప్ప నేను వెళ్ళి 2-3 సార్లు బతిమాలే, రాంబాబు గారు నేను వస్తాను వైజాగ్, నా మాట వినండి. కానీ మా బాబు చెప్పిందని నేను రానని చెప్పి ఆ మాట మీదే ఆయన ఎంపీని కూడా మరి అయ్యేటువంటి ఎంపీ 2-3 సార్లు మిస్ అయింది, మొన్న కూడా చేతిలోకి వచ్చిపోయింది. ఇది నిజంగా చెప్పేది సిన్సియర్గా నేను చెప్తున్నా, ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి. మన పోలవరంలో మన గవర్నమెంట్ లేనప్పుడు వరదలు వస్తే 2 సార్లుగా వచ్చినాయి. 2 సార్లు కూడా ఆయన కూరగాయలకి, పాలకి మరి వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి మేము ఒక్క ఫోన్ కొడితే అకౌంట్ నెంబర్లు పెట్టమ్మా కొట్టిస్తానని చెప్పి మరి కొట్టించినటువంటి వ్యక్తి. ఆయనకేమీ పోలవరం ముంపు మండలాలు మునిగిపోతే రాంబాబు గారికి వచ్చే నష్టమేమీ లేదు. కానీ ఈ విధంగా తినటానికి కూడా తిండి లేక, కూరగాయలు లేక ఇలా అవస్థలు పడుతున్నారు, నిత్యావసర సరుకులు లేవు, ఈ విధంగా ఉంది పరిస్థితి రాంబాబు గారు అని చెప్పి నేను గన్ని వీరాంజనేయులు గారు 2 సార్లు చేశాను. ఒకసారి కాదు, 2 సార్లు ఫ్రెండ్స్ వచ్చినాయి. 2 సార్లు ఆయనే మరి వాడి పోలవరంలో ఉన్నటువంటి పేద ప్రజానీకం యొక్క ఆకలి బాధనే ఆ 2 రోజులు 3 రోజులు మేము తీర్చగలిగామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క పిల్లల యొక్క సైకిళ్ళు కాలిపోతాయనే ఉద్దేశంతో షెడ్ వేయలేదు. మా రాంప్రసాద్ గారు సైకిల్ కాలిపోతున్నాయి అన్నాడు. వాటిని వేసినటువంటి ఉద్దేశం వాళ్ళకు ఉన్నటువంటి టైర్లలో ఎండకి ప్యాచ్లు ఉంటే కనుక అవి కరిగిపోయి సైకిల్ ఉన్నా తోసుకెళ్ళే పరిస్థితి ఉండదు రోజు అనే ఉద్దేశంతో వాటికి నీడ అనేది ఏర్పాటు చేస్తే అవి పంచర్లు పడవు. అవి మళ్ళీ ఏ విధంగా అయితే స్కూల్కి వేసుకొచ్చాడో ఆ విధంగా ఇంటికి స్కూల్ వదలంగానే తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మరి ఎక్కడా కూడా అడ్డు లేకుండా చుట్టూతో వేశారు దాన్ని ఒక ప్లానింగ్గా. మరి దానికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేయాలి. హెచ్ఎం గారు, పీఈటీ గారు ఉన్నాడు, మరి ఇక్కడ గ్రౌండ్ తయారు చేయాలి ప్రభాకర్ అని మరి మీరు మాట్లాడకముందే నాతో ఆయన చెప్పడం జరిగింది. తప్పనిసరిగా మనం ఒక వాలీబాల్ కోర్టు, అదేవిధంగా ఒక షటిల్ కోర్టు, షటిల్ కోర్టు అంటే విత్ నెట్తో కాక్ కూడా బయటికి పోకోకుండా కొడితే బయటికి దాంట్లోనే లోనపడే విధంగా ఇప్పుడు లేటెస్ట్గా క్రికెట్ చిన్నపిల్లలకు ఆడేటువంటి ఉంది. ఖాళీ ఉన్న టైంలో స్కూల్లో అవసరమైతే దాంట్లో బయట పిల్లలు వచ్చి కూడా క్రికెట్ ఆడుకునే విధంగా కూడా మరి తప్పనిసరిగా రాంబాబు గారు తలుచుకుంటే ఏర్పాటు చేసి తీరుతారని చెప్పి కూడా సంక్రాంతి లోపే మీకు అంకితం చేస్తారని చెప్పి కూడా మరి మీకు తెలియజేస్తా ఉన్నా. ఇంకొక చిన్న మనవి రాంబాబు గారు, మనం కట్టిన దాంట్లో కనీసం అటు ఆరు ఇటు ఆరు 12 బెడ్లు వస్తాయి. దాన్ని యూపీవీసీతో గ్లాస్ ఫిట్టింగ్ చేసేస్తే పార్టీషన్ చేసి ఆ పోస్ట్ ఆపరేషన్ థియేటర్కి ఆపరేషన్ థియేటర్ని కనెక్ట్ చేయకోకుండా మీరు కట్టినటువంటి పిల్లర్స్కే మనం ఓన్లీ యూపీవీసీలో వేసేస్తాం అనమాట. జిహెచ్లో ఎలా ఉందో అలా చేసేసే పని. అయితే మన ప్లానింగ్ వీళ్ళు చెప్పకపోవడం, కొంత కోఆర్డినేషన్ లోపం కూడా ఉంది. వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు అడగటం కూడా చేత కావాలి. మరి అలాంటి పరిస్థితి ఆకలేస్తుందని చెప్పకపోతే అమ్మకు మాత్రం ఏం తెలుస్తుంది?
ఇంతమంది పిల్లల మీద ఏ పిల్లకి ఆకలేస్తుందో ఏ పిల్లకి ఆకలేయట్లేదో తప్పనిసరిగా అది కూడా మీ చేతుల మీదే పూర్తి చేస్తారనేటువంటి విశ్వాసం మాకుంది. దాంతోపాటు అలా ఆ సైకిల్ స్టాండ్ బారే జస్ట్ సైకిల్ వెళ్ళే విధంగా చిన్న ర్యాంప్ కూడా తయారు చేస్తే ఈ గ్రౌండ్లోకి ఆ సైకిల్ వాడు రాకూడదు. అటు నుంచి అటే వెళ్ళాలి తప్ప గ్రౌండ్లో నుంచి సైకిల్ వాడు వెళ్తాకి వీల్లేదు. ఈ చుట్టూతో మనం ర్యాంప్ తయారు చేసి దానికి పోలీసుతో మనం ముడతేనేసి లాగేస్తే వాళ్ళ దారిన వాళ్ళు వెళ్తారు, వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ గ్రౌండ్లోకి వాళ్ళ కాళ్ళకి బురద అవ్వదు, డిస్టర్బ్ అవ్వదు, అంతా మరి పీస్ఫుల్గా ఉండేటువంటి అవకాశం ఉంది. అది కూడా పెద్ద ఖర్చుతో కూడిన పని కాదు కాబట్టి మనం తప్పనిసరిగా మీ చేతుల మీద అది కూడా పూర్తి చేస్తాం. ఒక చరిత్ర కలిగినటువంటి ఊరు, సెంట్రల్ మినిస్టర్ చేశారు, ఇక్కడ ఎంపీలు చేశారు, మంత్రులు చేశారు, ఈ ఊళ్ళో పుట్టినటువంటి వాళ్ళు మంత్రులు చేశారు. మరి రాజకీయంగా బోల్డంతా ప్రాధాన్యత ఉన్నటువంటి గ్రామాల్లో పోతునూరు గ్రామం ఒకటి. మరి ఆ యొక్క వెలుగుని, ఆ యొక్క పూర్వపు సాంప్రదాయాల్ని గ్రామస్తులందరూ కూడా కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మన ఉండ్రాజవరం నుండి పోతునూరు రావడానికి హైవే నుంచి కనెక్టివిటీ ఇటు గుండుగోలు నుంచి వంతెన కూడా ఏర్పాటు చేశాం. కొట్టుకుపోతే వాళ్ళు సగంలో వదిలిపెట్టి వెళ్ళారు. మరలా ఇప్పుడు అదే రోడ్డు కొల్లేరులో ఉన్నటువంటి లారీలు ఇవన్నీ తిరగడం వల్ల మన ఉండ్రాజవరం రోడ్డు కూడా నడవటానికి వీలైనంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటే మరి నిన్ననే కలెక్టర్ గారు చెప్పి 1.5 కోటి రూపాయలు ఆ రోడ్డు బీటీ రోడ్డుగా మార్చడానికి మంజూరు చేయగలిగామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీ గ్రామానికి రోడ్డు వేయాలని మరి ఏలూరు నుంచి మొదలెట్టి మల్కాపురం, కోవలి దాటే వరకు కూడా నేనేసిన రోడ్డే 14-19లో పోతునూరు కూడా కలపడానికి 7 కోట్లు నేను ఇచ్చాను. అప్పుడే టెండర్లు పిలిచాం. ఇది 25% బిలో వర్క్ ప్రోగ్రెస్ లేదని చెప్పి వాళ్ళు క్యాన్సిల్ చేసి పెట్టి ఈనాటికి ఒక్కసారి కూడా మరి 5 ఏళ్లలో పట్టించుకోలేదు. కోవల నుంచి ఏ విధంగా ఏలూరు ఉందో, కోవల నుంచి పోతునూరు ఇటు గుండుగొలను దాకా కూడా ఆ రోడ్డును ఆ విధంగా వెడల్పు చేసి కలిపి మీ గ్రామం యొక్క రుణాన్ని మేము తీర్చుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజున ఆ మొదట్లో ఊరు మొదట్లో నుంచి ఈ సెంటర్లో దాకా ఆ డబల్ రోడ్ వేసింది కూడా గత తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడే వేయగలిగాం తప్ప ఆ తర్వాత వాళ్ళు చేసింది ఏమీ కూడా లేదు. ఆ కాలువ మీద ఉన్నటువంటి బ్రిడ్జి కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే కట్టాను. ఈ మీ పక్కన ఉన్నటువంటి చెరువు, గేదెల చెరువు, రోడ్డు కొరికేస్తుంటే రోడ్డు చెరువు తెలియని పరిస్థితుల్లో ఉంటే ఆ గోడ కూడా నేను కట్టానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఏ విషయాలున్నా, ఏ అవసరాలున్నా అవన్నీ కూడా పూర్తిగా మరి సాధిస్తాం. పిల్లలందరికీ కూడా తల్లికి వందనం మ్యాక్సిమం పార్టీలకు అతీతంగా వేయగలిగాం. ఇంకా ఒకటి అర తేడాలు ఉంటే కూడా సరిచేసి పైకి పంపించాం. తప్పనిసరిగా అవి కూడా త్వరలోనే వస్తాయనేటువంటి నమ్మకం మాకుంది. ఆ విధంగా సాధిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి పెద్ద ఎత్తున మీరందరూ కూడా మరి మన గెస్ట్ పట్టాభిరామ్ గారికి కానీ, ఈ ట్రస్ట్ చైర్మన్ రాంబాబు గారికి కానీ, మాకు కానీ స్వాగతం పలికి ఇంత మీ యొక్క అమూల్యమైనటువంటి టయాన్ని మాకు కేటాయించినందుకు ప్రత్యేకంగా మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి బాల బాలికలకు కూడా మా యొక్క ఆశీస్సులు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకా ఆగాలి పిల్లలు, ఇంకా 5 నిమిషాల్లో కార్యక్రమం ముగించబడుతుంది. మరి ఈరోజు ఎవరైతే ఈ గ్రామంలో పుట్టి మన స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి పట్టాభిరామ్ గారికి, అదేవిధంగా కొమ్మారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ నిర్వహిస్తూ అనేక సాంఘిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి రాంబాబు గారికి మరి మనందరి చేతుల మీదుగా సన్మానం చేయవలసిందిగా మరి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాం. తప్పదు బాగా కదా, మాకు కూడా ఇంత అవకాశం రావాలి కదా. నేను అనుకోబాకండి ఎక్కడికన్నారు మీది మీరు వేసుకున్నట్టు ఉంటుందని.
లక్ష్మణ గారు ఇటు తిరగాలి.
ట్రాక్టర్లు ఏమైనా ఉంటే మాకు ఇప్పించండి, ఇవాళ అంత ఇబ్బందుల్లో ఉన్నాం. మేజర్ పంచాయతీ ఇవ్వండి, మంచిగా వెహికల్ అన్ని 10 ఉంటాయమ్మా పెద్ద పంచాయతీ.
ఒకసారి మోహన్ ఇటు.
ఈ గార్బేజ్ ఏ విధంగా అయితే మా నియోజకవర్గం రాష్ట్రంలో ఫస్ట్.
ఎమ్మెల్యే చెప్పినట్టు తప్పనిసరిగా రాంబాబు.